ఆలస్యం చేయకుండా ఇప్పుడు టీం అందరినీ వేదిక మీదకి ఇన్వైట్ చేద్దాం. ముందుగా సృజన్ గారు వస్తే బాగుంటుంది. ఎస్ ఒరిజినల్ నుంచి సృజన్ గారు, I request. Yes అంటే సృజన్, ఎస్ అంటే సక్సెస్. సో సక్సెస్ఫుల్గా సూపర్ డూపర్ కంటెంట్తో ఆయన ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సిద్ధార్థ్ గారు యుఎస్ నుంచి రావాలి, కొంచెం కష్టం కాబట్టి ఆయనకి కంగ్రాచులేషన్స్ ఇక్కడ నుంచే పంపించేద్దాం మనం. బట్ ఎస్ నా I request, మరి ఈ చిత్రాన్ని, ఇంత బ్యూటిఫుల్ ఎమోషన్స్ ఉన్న ఒక ఫ్యామిలీ చిత్రాన్ని ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ అందిస్తున్న డైరెక్టర్, తన ఫస్ట్ వెంచర్గా మన ముందుకు తీసుకొస్తున్న డైరెక్టర్, ముప్పై ఐదు అంటూ వందకి వంద మార్క్స్ సంపాదించబోతున్న director Nandakishore, I request on to the stage please. మామూలు ఫ్యాన్స్ లేరండి మీకు. ఓకే, సో నా I request, ఇక్కడ కొంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు డెఫినెట్గా పిల్లలు చాలా మంది ఉన్నారు ఇక్కడ, కొంతమంది కాదు. వీళ్ళని హ్యాండిల్ చేయడమైనా ఈజీ ఏమో కానీ వీళ్ళని ఎలా హ్యాండిల్ చేశారు, hats off to you team అందరికీ. సో అందులో I request Arun Dev and Ananya stage మీదకి రావాలి. ఉన్నారా? అబ్బాయి, ఏ అబ్బాయి కమ్. కొంతమంది పిల్లలు ఉంటే బాగుంటుంది, అందరూ నా ఏజ్ గ్రూప్ వీళ్ళంతా. సో యా రండి. So I request Vishwadev on to the stage please. So మంచి యాక్టర్, ఇందులో ఇంకా సూపర్గా మన ముందుకు వస్తున్నారనమాట. డెఫినెట్గా ఈ రోల్లో ఇప్పటివరకు విశ్వాన్ని చూడలేదు, తనకు కూడా కొత్త, మనకు కూడా కొత్త, అండ్ సూపర్గా he done fantastic job అని చెప్పాలి. ఇంకాసేపట్లో నివేత గారు జాయిన్ అవబోతున్నారు. బట్ బిఫోర్ that, మరి ఈ చిత్రాన్ని ముప్పై ఐదు చిన్న కథ కాదు అని పెట్టింది అందుకే కదండి, ఇది పెద్ద కథ అవుతుందని మీకు తెలుసు కదా ముందే. సో మరి ఇంత పెద్దగా చేసి అందరికీ చేర్చేలా చేసి అందరూ మాట్లాడుకునేలా చేశారు అంటే డెఫినెట్గా డెఫినెట్గా Suresh productions and Rana Daggubati presents. So I request Rana Daggubati garu on to the stage please. Of course మంచి రోల్స్లో ఆయన్ని చూస్తూ ఉంటాం, అలాగే మంచి సినిమాని మన ముందుకు తీసుకొచ్చే ఆ రోల్లో కూడా మనం చూస్తున్నాం అనమాట. సో ఎస్, ఓకే, కొంచెం దగ్గరికి, కొంచెం దగ్గరగా. It's like a family, complete family photo. అదే కదా, నివేత వస్తే ఇంకా కంప్లీట్ అవుతుంది అది. Okay, will do one thing. మనం నివేత గారు ఆల్రెడీ జాయిన్, ఓకే ఇక్కడే ఉన్నారు కాబట్టి మనం తను జాయిన్ అయిన తర్వాత మనం ఎగ్జాక్ట్లీ అసలు కూర్చునే స్పేస్ కూడా ఇవ్వట్లేదు మేము. ఎంత బాధ్యతలు భుజం మీద వేశారంటే ఈ రోల్లో కూడా, అలానే మేము ఇక్కడ కూడా వేసేస్తున్నాం. అలానే ఎంట్రీ ఇక్కడికే the fantastic gorgeous super talented actress Nivetha Thomas here. Welcome Nivetha.
Yeah, one photo op.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.